నా పేరు లాస్య. నేను చేయబోయే పాత్ర పేరు అత్తగారు.
నా పేరు కేశ్రీ. నేను 8వ తరగతి చదువుతున్నాను. నేను చేయబోయే పాత్ర మామ.
నా పేరు బి శ్రీవాన్. నేను 7వ తరగతి చదువుతున్నాను. నేను చేయబోయే పాత్ర కొడుకు.
నా పేరు కె అక్షర. నేను 7వ తరగతి చదువుతున్నాను. నేను చేయబోయే పాత్ర పెద్ద కోడలు.
నా పేరు కె నవనీత. నేను 7వ తరగతి చదువుతున్నాను. నేను చేయబోయే పాత్ర చిన్న కోడలు.
నా పేరు ఎం సందీప్. నేను 8వ తరగతి చదువుతున్నాను. నేను చేయబోయే పాత్ర డాక్టర్.
ఇప్పుడు మా విద్యార్థులు చేయబోయే skit పేరు అత్త ఆర్భాటం,కోడలి నిర్వాకం.
ఓం అచ్యుతాయ నమః, ఓం కేశవాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః. ఈ కోడళ్ళు ఏం వెలగబెడుతున్నారు? ఈ కోడళ్ళు ఏం వెలగబెడుతున్నారు? వండుతున్నారో లేదా వండింది తింటున్నారు? ఏమే కోడలి పిల్ల, ఒకసారి ఇలా రా. ఓం అచ్యుతాయ నమః, ఓం కేశవాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః.
గట్టిగా.
ఏమే కోడలి పిల్ల, ఎన్నిసార్లు పిలవాలి? ఒకసారి ఇలా రా. ఏమే కోడలి పిల్ల, ఎన్నిసార్లు పిలవాలి? ఒకసారి ఇలా రా.
మళ్ళీ ఓం అచ్యుతాయ నమః.
ఓం అచ్యుతాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం కేశవాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః.
గట్టిగా.
ఒక ఆవిడ చూస్తే ఎప్పుడు తింటూ ఉంటుంది. ఒక ఆవిడ సోకులు చేసుకుంటూ ఉంటుంది. ఏమే కోడలి పిల్ల, ఎన్నిసార్లు పిలవాలి?
అబ్బబ్బా, ఈమె పూజ ప్రశాంతంగా చేసుకోదు, మనల్ని ప్రశాంతంగా పనులు కూడా చేసుకోనియదు. అయ్యో, వస్తున్నాను అత్తయ్య, పిలిచారా?
అత్తయ్య అనలేదు, నత్తయ్య అన్నావా లేదా?
నత్తయ్య అన్నానా? అసలే పూజలో ఉన్నారు, అబద్ధం ఆడకండి అత్తయ్య.
మళ్ళీ నత్తయ్య అన్నావా లేదా?
నా కర్మ కొద్ది దొరికారు అత్తయ్య మీరు.
పరమ సాత్వికురాలిని నన్నే అంత మాట అంటావా?
నా రాత ఇది సంధి, తెలుగు సరిగ్గా చదువుకోలేదు అత్తయ్య మీరు.
మళ్ళీ రత్తయ్య అన్నావా లేదా? అదిగో మళ్ళీ దత్తయ్య అంట. వాడు ఎవడు? నేను నీలా చదువుకోలేదని అత్తయ్య దత్తయ్య కత్తయ్య రత్తయ్య అంటూ వెధవ పేర్లతో పిలుస్తావటే. నా కొడుకు రాని నీ సంగతి చెప్తా.
ఓ తెగ ఉడికిపోకండి అత్తయ్య, బీపీ వస్తుంది, ఆయాసం పెరుగుతుంది. మీరు అనుకున్నవన్నీ ఉకార ఇకార అకార సంధుల వల్ల ఏర్పడ్డ పదాలు అత్తయ్య.
మళ్ళీ ఇది నన్ను లత్తయ్య అంటుందిరా భగవంతుడా.
అబ్బబ్బా, పొద్దు పొద్దున్నే మొదలైంది ఈ అత్త కోడళ్ళ యుద్ధం. నేను ఇక్కడి నుంచి పారిపోతాను.
ఉన్నారా వీళ్ళని ఇలా వదిలేయకుండా కాసేపు కాలక్షేపం చేద్దాం.
వీళ్ళతో ఎంత వీళ్ళు ఎందుకు నాన్న అంత సాహసం చేస్తున్నావు?
పర్వాలేదు లేరా. ఏమే, మీరు ముగ్గురు ఒకసారి ఇలా రండి.
మామయ్య గారు పిలుస్తున్నారు అత్తయ్య.
ఓరి నాయన, ఇది మళ్ళీ నన్ను లత్తయ్య అంటుందా భగవంతుడా.
అబ్బబ్బా, రండి అత్తయ్య. పిలిచారా మామయ్య గారు?
ఎంతసేపు ఇలా కొట్టుకుంటారు? కాసేపు కాలక్షేపం చేద్దాం.
ఏం చేద్దాం? అంత్యాక్షరి ఆడుకుందామా?
అలాగే అలాగే.
ముందు నేను మొదలు పెడతా, నేనే పాడతా.
ఎప్పుడు ఈవిడే మొదలు పెట్టండి.
నా ఇంట్లో నా కోడలుంది, అత్త అంటే భయం. ముందు నేనే మొదలు పెడతా, నేనే పాడతా.
ఎప్పుడు ఈవిడే మొదలు పెట్టండి.
నా ఇంట్లో నా కోడలుంది, అత్త అంటే భయం అన్నది.
డడా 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 డడా.
నా ఇంట్లో నా కోడలుంది, అత్త అంటే భయం అన్నది. నా ఇంట్లో నేనున్నాను, అధికారమంతా నాదేను. వంట చేయి, వంట చేయి, వంట చేయి, గిన్నెలు గిన్నెలు గిన్నెలు, బట్టలుతుకు, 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 ఇల్లు తుడు, ఇల్లు తుడు, ఇల్లు తుడు.
అత్త ఓ అత్త, మన ఇద్దరి గొడవత్త ఎవరికి తెలుసత్తా? మేకల అరవకే, మూతల పెట్టకే, ఇంటి పనులు నేను చెయ్యను.
నీకు నీకు పగులుద్దేవో కోడలా, నాపై మీరు చాడీలు చెబితే.
ఓ పక్కింటాంటీ, ఓ ఎదురింటాంటీ, ఓ అనిత ఆంటీ, ఓ సునీత ఆంటీ, ఇదిగో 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 ఇది విన్నారా? మా అత్త ఏమో పెద్ద గయ్యాలి.
నీకు నీకు పగులుద్దే ఓ కోడలా, నాపై మీరు చాడీలు చెబితే.
అత్తమాదుతమా, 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 ఊరుకోమ్మా, ఇంటి పనులేమి నేను చేయలేనమ్మా. వంట చెయ్యమంటే నాకు అసలే బద్ధకం, ఇల్లు తుడమంటే నాకు అంతకన్నా బద్ధకం.
దంచుతా నా చిన్న కోడలా, వీపు దంచుతా నా పెద్ద కోడలా. సాగవు సాగవు మీ ఆటలింకా, సాగవు సాగవు మీ ఆటలింకా.
నరకం లోకం నుంచి అత్త వచ్చిందే, వచ్చిందే, అత్త వచ్చిందే. ఎప్పుడూ ఇంట్లో గొడవలు పెడుతుందే, పెడుతుందే, గొడవలు పెడుతుందే.
తోం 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 గిన్నెలు తోం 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 గిన్నెలు తోం తోం తోం.
కోడళ్ళంటే ఫ్లవర్స్ అనుకుంటున్నావా? తోమేదలే.
మొదలైంది అత్తాకోడళ్ళ సమయం, దద్దరిల్లింది పురుష సమాజం.
అంతేలే అంతేలే అంతేలే, ఇది అంతేలే, మన గతి ఇంతేలే. నీకు చెప్ప కదా నాన్న, వీళ్ళతో ఎందుకు, వీళ్ళతో మనం మార్చలేం. ఎప్పుడు ఎప్పుడు గొడవ చేస్తూ ఉన్నారు.
నేనేమైనా అనుకున్నానా వీళ్ళు ఇలా చేస్తారని? అంత్యాక్షరి ఆడమంటే పేరడి చేసి పెట్టారు. చిన్నోడు నయం బుద్ధిగా వెళ్ళిపోయాడు. పదరా, మనం వీళ్ళని మనం మార్చలేం.
పద నాన్న, వెళ్ళిపోదాం.
ఆగండి ఆగండి.
ఆగేదేలే.
చచ్చాన్రా దేవుడు, నా నడుం భగవంతుడా, చచ్చాన్రా దేవుడు,
ఏమైందత్తయ్య?
పద.
చచ్చాన్రా దేవుడా, నా నడుం విరిగిపోయిందిరా భగవంతుడా.
అయిపోయి.
పద నాన్న, పద.
నొప్పి నొప్పి.
ఏమైందత్తయ్యా? ఏమైందత్తయ్యా?
నా నడుం విరిగిపోయిందిరా భగవంతుడా, నొప్పి నొప్పి.
కూర్చోబెట్టండమ్మా, చూస్తున్నారా? కుర్చీ తేరా.
ఏమంటత్తయ్యా? ఏమంటత్తయ్యా? చిక్కగా చిన్నగా.
నా నడుం విరిగిపోయిందిరా భగవంతుడా, చచ్చాన్రా దేవుడు, నొప్పి నొప్పి. నా నడుం విరిగిపోయిందిరా దేవుడు, చచ్చాన్రా దేవుడు, నొప్పి నొప్పి.
జండుబాం తేరా.
ఇదిగో జానుబాం.
నడుం విరిగిందంటే మోకాళ్ళకు పూస్తారంటే.
ఇవ్వు నాకు, నేను పూస్తాను. ఏం కాదులేండి అత్తయ్య గారు.
నొప్పి నొప్పి, నా నడుం విరిగిపోయిందిరా దేవుడు.
ఏంటమ్మా, అంత నొప్పిగా ఉందా? హాస్పిటల్కి వెళ్దామా?
అవసరం లేదు లేరా, నా కోడలు సేవలు చేస్తారు. అయ్యో నొప్పి, చచ్చాన్రా దేవుడు, నొప్పి నొప్పి.
ఏం కాదులేండి అత్తయ్య, మీకు మేమున్నాం కదా.
అయిపోయి.
డాక్టర్ గారు రండి. వస్తున్నాం.
చూసారా, ఇప్పటి వరకు దెబ్బలాడుకున్న ఈ అత్త కోడలు అత్తగారి ఆ చిన్న దెబ్బ తగలగానే ఎలా విలవిలబోయారో. కోడలు ఎక్కడ కింద పడిపోతారని అత్తగారు ఎంత కంగారు పడ్డారో మనం చూస్తున్నాం కదా. మన భారతీయ కుటుంబంలో ఆడవాళ్ళు ఎంత ఆప్యాయంగా, అనురాగంగా ఇలానే ఉండాలి మరి.